మార్కెట్ కాదని ఇక్కడికి పత్తి తీసుకొచ్చారు కదా CCI వారికి అమ్మడానికి. మీకు ఇక్కడ ఎట్లా మంచి ధరనే పోతుందా? నమస్కారం అన్న.
నమస్కారం.
మీ పేరన్నా?
నా పేరు రామాంజనేయులు. మా ఊరు ధనాపురం నుంచి వచ్చాము.
హ్మ్. హ్మ్. చెప్పండి అన్న, ఇప్పుడు మీరు పత్తిని తీసుకొచ్చి మార్కెట్ కాదని ఇక్కడికి పత్తి తీసుకొచ్చారు కదా CCI వారికి అమ్మడానికి. మీకు ఇక్కడ ఎట్లా మంచి ధరనే పోతుందా?
పర్లేదన్న, ఎందుకంటే ఇక్కడ గవర్నమెంట్ నుంచి కొంటున్నారు కాబట్టి మంచి క్వాలిటీనే అడుగుతున్నారు ఇక్కడ.
హ్మ్.
ఏమాత్రం మాయిశ్చర్ శాతం ఎక్కువ ఉన్నా తీసుకోరు.
ఒక రైతు ఎన్ని క్వింటాలు అమ్మొచ్చన్న? అట్లా ఏమన్నా ఉందా రూల్స్?
రూల్స్ అయితే ఖచ్చితంగా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ 3 ఎకరాలు ఉంది నాది, 29 క్వింటాల వరకు డైరెక్ట్ రిజిస్ట్రేషన్ అయిపోతుంది అక్కడ.
హ్మ్. హ్మ్.
తర్వాత వాళ్ళు ఏం చెప్తారంటే kapas kisan అనే యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి, అది మా చేతుల్లో ఉండదు, మీరే ఇన్స్టాల్ చేసుకొని మీరే డేట్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
అక్కడే ఇన్స్టాల్ చేసి ఇచ్చేస్తారు మాకు.
ఓకే. ఈ kapas kisan app అయితే కొద్దిగా స్లాట్ ప్రాబ్లమ్ అనేది, స్లాట్ బుక్ చేసుకునే ప్రాబ్లమ్ అయితే ఉంది.
ఖచ్చితంగా ఉంది.
ఓకే.
ఫస్ట్ ఒక నెల క్రితం నుంచి స్టార్ట్ అయింది ఇది. ఒక 20 డేస్ వరకు వాళ్ళు సచివాలయంలో ఎంప్లాయీస్ కూడా ఏం చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఒక 10 డేస్ బ్యాక్ అయితే అంటే పొద్దున 9:30 నుంచి 11:30 వరకు స్లాట్ ఓపెన్ అవ్వచ్చు, మీరు స్లాట్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, అప్పుడే ట్రై చేయండి అని చెప్పారు.